రామచంద్రమూర్తి లక్ష్మణస్వామితో మాట్లాడుతూ, ఒక్కొక్క ఋతువు ఒక్కొక్క అందం, ఆరు ఋతువులు ఆరు ముఖాలు, పన్నెండు చేతులు పన్నెండు మాసాలు, చైత్రం నుంచి ఫాల్గుణం వరకు. ఈ పన్నెండు మాసములతో ఆరు ఋతువులుగా ఆరు ముఖాలతో ప్రకాశించేటటువంటి స్వామి ఈ కాలమునందు ప్రకృతి స్వరూపంగా ఒక్కొక్క ఋతువులో ఒక్కొక్క రకమైనటువంటి మోహబుద్ధి, ఒక్కొక్క రకమైన ఆకర్షణ, ఒక్కొక్క రకమైన సంతోషం. ఏదో హేమంత ఋతువు వచ్చిందనుకోండి, అన్నీ వణికిపోతుంటాయి, గజ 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 వణికిపోతుంటే ఒక్క భూమి మాత్రం వణకకుండా ఉంటుంది. ఆ వణకకుండా ఉన్న భూమిని చూశాట. చూసి ఆ శీతాకాలానికి అధిష్టాన దేవత అయినటువంటి ప్రభువు చూసి సమస్త ప్రాణులు వణికిపోతున్నాయి, తానచలయై చెల్వొందు భూదేవికిన్ సీతత్తు ప్రభుడిచ్చు వజ్రముల రాశింబోలె నల్వంకలన్నన్నాడు కవి. పచ్చిగడ్డి మీద మంచు పడితే తెల్లవారేటప్పటికి సూర్యకిరణాలు పడితే పచ్చిగడ్డి చివరి నుంచి జారుతున్న నీటి బిందువు ఆ మంచు బిందువు కరిగి ముత్యాల్లా కనపడుతుంది. ఇన్ని ప్రాణులు నా ధాటికి వణికిపోయాయి, నువ్వు వణకకుండా అలా నించున్నావు భూదేవి, నీకు నేను వజ్రాల రాసులు బహూకరిస్తున్నానని భూదేవతకి కటాక్షించాడా అన్నట్టుగా ఉన్నాయిట ఆ మంచు బిందువులు. ఒక్కొక్క ఋతువునందు ఒక్కొక్క శోభ. ఇప్పుడు మళ్ళీ ప్రకృతి, ఋతువులు, శోభ, రామాయణము, భారతము, భాగవతము, వర్ణాలు అటువైపుకి వెళ్ళిపోతే దానికి అంత ఎక్కడ ఉంటుంది. కాబట్టి ఇదే పింఛం విచ్చుకోవడం, ఇవన్నీ జరుగుతుంటాయి. ఈ కాలమునందు భూతము, భవిష్యత్తు, వర్తమానము. నిజానికి మూడు ఉంటాయా? ఉండవు. కాలాన్ని మనం విభాగం చేసుకుని సంతోషపడిపోతున్నాం. భూతకాలం గాయం మాసిపోవడానికి పనికొస్తుంది. మరుపు, ఎన్నో దురదృష్టకరమైన సంఘటనలు జరుగుతాయి, అవన్నీ కూడా మరిచిపోవడానికి భూతకాలం కారణమైంది. అలాగే సాధించిన దాన్ని ఆధారం చేసుకుని వృద్ధి పొందడానికి భూతకాలం కారణమైంది. భవిష్యత్ ఒక ఆశ, వర్తమానం సద్వినియోగం చేసుకోవాలి చక్కగా అన్వయం చేస్తే. మూడుగా ఉంది. ఈ విచ్చుకునేటటువంటి లక్షణమే ఆ పింఛం. ఇది అనంతం. నిజానికి ఈ కాలము ఎవరి చేతిలో ఉందో వాడు అనంతుడు. అనంతము ఆకాశము, అదే నెమలికంఠం రంగు అంటారు కదా, నీలంగా ఉంటుంది. ఇప్పుడు ఈ కాలమునందు జీవులందరూ వస్తున్నారు, కాలమునందు జీవులందరూ వెళ్ళిపోతున్నారు. ఈ వస్తున్న జీవులందరూ ఒకడు మనిషిగా వస్తున్నాడు, ఒకడు కుక్కగా వస్తున్నాడు, ఒకడు పందిగా వస్తున్నాడు, ఒకడు పిల్లిగా వస్తున్నాడు. రావడానికి వీళ్ళు చేసిన పాపపుణ్యములను లెక్కపెట్టి ఆ శరీరములను ఇస్తున్నవాడు ఎవరు? ఎవరో ఉన్నాడు. చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి మాటల్లో చెప్పాలంటే ఉన్నాడని గుర్తేమి? అక్కడ ఉన్నదానిని బట్టి.
నేను వచ్చేటప్పటికీ కుర్చీ వేసింది, కుర్చీ వేసిన వాడొకడు ఉన్నాడు. ఈ తివాచీ వేసింది, వేసిన వాడొకడు ఉన్నాడు. ఈ మందిరం ఉన్నది, దీనిని కట్టినవాడు ఉన్నాడు. దీని యందు దీపములు వెలుగుతున్నాయి, దీపములు వెలిగించిన వాడు ఉన్నాడు. జరిగిన దానిని బట్టి అక్కడ ఒకడు ఉన్నాడని గుర్తు. అసలు ఈ శరీరము నిర్మింపబడింది, ఇది ఎంత అద్భుతం. భాగవతం దశమస్కందంలో దేవతలు అంటారు, ఒక్క ఆత్మ సుఖదుఖములనేటటువంటి రెండు పళ్ళ కోసం సత్వరజస్తమో గుణములనేటటువంటి మూడు గుణములతో, ధర్మార్థకామమోక్షములనే నాలుగు విధములైన పురుషార్థములతో, శబ్దస్పర్శరసరూప గంధములనేటటువంటి సమస్త సుఖములకు కారణమైన ఐదు తన్మాత్రలతో, పంచ జ్ఞానేంద్రియములు ఒక మనస్సు అనబడేటటువంటి ఆరింటి సంఘాతంగా చర్మము, రక్తము, మాంసము, కొవ్వు, అస్థి, శుక్ల, మేధ అనబడేటటువంటి ఏడు పొరలతో, రెండు కాళ్ళు, రెండు చేతులు, నాలుగు, ఐదు శిరస్సు, ఆరు కంఠము, ఏడు హృదయము, ఎనిమిది ఉదరము అనబడేటటువంటి ఎనిమిది అవయవములను కలిపి తొమ్మిది రంధ్రములు కలిగిన తొర్ర, రెండు కళ్ళు, రెండు ముక్కు కన్నాలు, రెండు చెవి కన్నాలు, ఆరు నోరు, ఏడు మలద్వారం, ఎనిమిది మూత్రద్వారము, తొమ్మిది. తొమ్మిది రంధ్రములు ఉన్న ఒక తోలుతిత్తిలో పది వాయువులు, ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన నాగ కూర్మ కృకర ధనంజయ దేవదత్తములనేటటువంటి పది వాయువులను కుంభించి తన శాసనం అయ్యే వరకు బయటికి వెళ్లకుండా నిలబెట్టిన వాడెవరో వాడు పరమాత్మ. ఆయనది అపూర్వమైనటువంటి సృష్టి. ఇన్ని ప్రాణులను, ఇన్ని శరీరాలను ఎలా సృష్టిస్తున్నాడు అసలు? ఆయన ఎంత గొప్ప శిల్పి అయి ఉండాలి. మహాస్వామి వారు ఒకసారి ఒక సభలో ఓ మాట అన్నారు, చిన్నతనంలో నేను కాగితం మీద వ్రాసిన అక్షరాలు చెరిగిపోయాయి. ఏ ఉలిపెట్టి శిల్పి గీశాడో ఈ గీతలు, ఆ తర్వాత ఎన్నిసార్లు కడిగానో, నాతో వచ్చిన ఈ గీతలు నాతో వెళ్ళిపోవాలి తప్ప ఈ గీతలు చెరిగిపోలేదు. ఏ ఉలిపెట్టి గీశాడో. ఆయన యొక్క శిల్ప సౌందర్యానికి ఆయన ఇన్ని కోట్ల ప్రాణుల్ని తయారు చేస్తున్న అద్భుతం ఎంత గొప్పది. కాలోహి బలవాన్ కర్త సతతం సుఖదుఃఖయో నరాణాం పరతంత్రాణాం పుణ్యపాపానుయోగత అంటాడు దేవి భాగవతంలో వ్యాసభగవానుడు. సమస్త జీవులు చేస్తున్నటువంటి పాపపుణ్యములను దృష్టిలో పెట్టుకొని కాలంలో మళ్ళీ పాపానికి దుఃఖం, పుణ్యానికి సుఖం అనుభవించడానికి వీలుగా శరీరములను సృజించి ఆయన పంపిస్తున్నాడు అంటే ఆయనే కాలమునకు అంతటికీ కూడా అతీతమై నడిపిస్తున్న భగవత్ స్వరూపం. అది చెప్పడానికి మయూరాధిరూఢ ఆయన అనుగ్రహం కలిగింది అంతే. మహానుభావుడు ఎంతసేపు ఆయనే సేనాపతే శక్తి పాణి, చేతి ఆయన చేతిలో శక్తి ఆయుధాన్ని పట్టుకున్న సేనాపతి దుర్గుణములను తీసేసి సద్గుణములను పెట్టి ధర్మాచరణము చేయించి ఇక మళ్ళీ శరీరంతో రాకుండా చేయించగలిగిన అనుగ్రహ ప్రదాత కూడా ఆయనే.
ఆయన అంత గొప్పవాడు. పుళిందాత్మ జాకాంత, ఆయనకి ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అన్న భేదాలేం లేవు. ఇంద్రుడి కూతురైన దేవసేన ఆయనకి భార్యయే. సామాన్యమైనటువంటి వ్యక్తి అరణ్యములలో తిరిగేటటువంటి ఆయన కుమార్తె వల్లీదేవి ఆయన భార్యయే. ఆయన దృష్టిలో భక్తి ప్రధానం తప్ప ఏ ఇతర కారణము చేత ఒకడు ఎక్కువ ఒకడు తక్కువ ఆయనకు ఉండదు. అన్ని ప్రాణులకు ఆయన సమానముగానే చూస్తాడు. లేకపోతే లోపల ఆత్మగా ఎలా ఉన్నాడు? నాకు బొద్దింకంటే అసహ్యమేమో, ఆయన అసహ్యం అంటే బొద్దింక నడిచేది ఎలా? దాని ప్రాణం దానికి ఉంది, దాని ప్రత్యుత్పత్తి దానికి ఉంది, దాని ఆకలి దానికి ఉంది, దాని దాహం దానికి ఉంది, దాని నివాసం దానికి ఉంది, దాని భయం దానికి ఉంది, దాని షడూర్ములు దానికి ఉన్నాయి. అందులో ఆయన ఆత్మగా ఉండకపోతే ఆ శరీరంతో ఆ జీవుడు చేసుకున్న పాపాలను ఎలా పోగొట్టుకుంటాడు? పోగొట్టుకోవాలంటే ఆయన లోపల ప్రవేశించాలి. ఇంత ఉపకారం చేస్తున్నవాడున్నాడే ఆయన పులిందాత్మ జాకాంత భక్తార్తిహారిన్, భక్తుల యొక్క ఆర్తిని హరించేటటువంటి లక్షణం ఉన్నవాడు. ఆర్తో జిజ్ఞాసురర్థార్థీ జ్ఞానీ చ భరతర్షభ అంటాడు కదూ గీతాచార్యుడు. చతుర్విధా భజంతే మాం జనాత్ సుకృతినోర్జున ఆర్తో జిజ్ఞాసురర్థార్థీ జ్ఞానీ చ భరతర్షభ. నన్ను నలుగురు నాలుగు రకాల భక్తులు సేవిస్తున్నారయా అర్జున. అందులో ఆర్తి కలిగిన వాళ్ళు జిజ్ఞాసువు, జ్ఞాని, ఆర్తో జిజ్ఞాసురర్థార్థి, ధనం కావాలనుకున్నవాడు, మోక్షం కావాలనుకున్నవాడు, నలుగురు నన్నే సేవిస్తున్నారు అన్నాడు. అయినప్పుడు ఆర్తితో ఉన్నటువంటి వాడు భగవంతుణ్ణే వేడుకుంటాడు. అప్పటికప్పుడు ఏదో కష్టం వచ్చింది, ఆపద నుంచి బయటపడాలి, ఎవరు రక్షించాలి? భగవంతుడు రక్షించాలి తప్ప మన ప్రయోజనంతో మనం రక్షించుకుంటే అసలు ఆయన భగవానుడు ఎందుకు అవుతాడు?